అమరజీవి పొట్టి శ్రీరాములు ఆమరణ నిరాహార దీక్ష ఫలితంగానే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లభించింది అని ఎర్రగొండపాలెం నియోజకవర్గ మార్కెట్ యార్డ్ చైర్మన్ చేకూరి సుబ్బారావు అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ఎర్రగొండపాలెం పట్టణంలోని కూరగాయల మార్కెట్ సమీపంలో ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా చేకూరి సుబ్బారావు మాట్లాడుతూ, తెలుగు వారందరినీ ఏకతాటిపైకి తెచ్చి సుదీర్ఘ పోరాటం చేసిన పొట్టి శ్రీరాములు గారి త్యాగమే మన రాష్ట్ర ఆవిర్భావానికి కారణం. ఆయన ఆమరణ నిరాహార దీక్ష తెలుగు జనుల ఐక్యతకు ప్రతీకగా నిలిచింది అని పేర్కొన్నారు. పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం పాల్గొన్న నేతలు ఆయన త్యాగస్ఫూర్తిని స్మరించి యువత ఆయన ఆదర్శాలను అనుసరించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు చిట్యాల వెంకలరెడ్డి, కంచర్ల సత్యనారాయణ గౌడ్, కాపు నాయకులు తోట మహేష్ నాయుడు, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కొత్తమాసు సుబ్రహ్మణ్యం, ఎస్టీ నాయకులు మంత్రినాయక్, పట్టణ టీడీపీ అధ్యక్షులు పెరుమాళ్ల మల్లికార్జున, ముస్లిం నాయకులు షేక్ మస్తాన్ వలీ, సొసైటీ చైర్మన్ యాపర్తి వీరయ్య తదితరులు పాల్గొన్నారు.